Hello friends, ఎలా ఉన్నారు అందరూ? ఈవేళ ఏంటంటే టాపిక్ ఈవేళ ఒంటరి ప్రయాణికుడి కోసం. ఏంటంటే ఈవేళ వీడియో చూసిన ఒంటరి ప్రయాణికుడిది ఏంటంటే అతను అందరి మీద నా అన్వేషణ మీద, సైకిల్ బాబాయ్ మీద కామెంట్లు చేస్తున్నాడు. బ్రదర్, ఎందుకు బ్రదర్ ఇవన్నీ కామెంట్లు? మనం బ్రతికేది అందరూ మనం యూట్యూబ్ మీదే కదా, మనం అందరూ రూపాయి సంపాదించుకోవాలనుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఎవరి లాజిక్ వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఉంటారు. అతను లాజిక్ అవుతుంది, నీ లాజిక్ నువ్వు యూజ్ చేసుకోకూడదు. నీ లాజిక్ నువ్వు యూజ్ చేసుకుంటేనే దాంట్లో నువ్వు ముందుకు సాగిపోవాలి. కానీ వాడు ఎలా చేశాడు, ఈడు ఎలా చేశాడు, ఆడు ఈడు ఎందుకు బ్రదర్ ఇవన్నీ మనకి? నీ ఛానల్ చూశాను, పర్లేదు బాగుంది. నీవు కూడా గ్రోత్, నీకు ఛానల్ కూడానే. వాళ్ళ మీద వీళ్ళ మీద కామెంట్లు చేసుకుంటూ మనం ఎత్తుగా పైకి వెళ్ళిపోవాలంటే అతనే చేశాడా నీకెందుకు బ్రదర్? అతను చేశాడు తప్పు, ఆ తప్పు నువ్వే చేస్తావా చెప్పు మళ్ళీ? ఎందుకు బ్రదర్ మాకు మనకి ఇవన్నీ ఎందుకంటావు చెప్పు? నీ ఛానల్ గ్రో అవుతుంది, నీకు కూడా మిలియన్ వ్యూస్, మిలియన్ సబ్స్క్రైబర్స్ వస్తారు నీకు కూడా. ఓకే కదా, దీని మీద ఫీల్ అవ్వకు గురు. నీకు కంపల్సరీగా వ్యూస్ పెరుగుతూ ఉంటారు, పెరుగుతూ వస్తానే ఉంటారు, వస్తానే ఉంటారు, వస్తానే ఉంటారు. వాళ్ళ మీద వాళ్ళ మీద కాంట్రవర్సీలు అవన్నీ మనకి ఎందుకంటావు? అవసరం అంటావా అవన్నీ మనకి? అవసరం లేదు కదా బ్రదర్ ఇవన్నీ మనకి. చూసుకో గురు, చూసుకో ఇవన్నీ మనకి కాంట్రవర్సీలు వద్దు మనకి. మన యూట్యూబ్ ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలో అది చూసుకోవాలి. కానీ మనం వ్యూస్ ఎలా చేసుకోవాలా, ఏ రీల్స్ చేసుకోవాలి, షార్ట్స్ చేసుకోవాలి, వీడియోస్ ఎలా చేసుకుంటే గ్రో అవుతాయి అన్నీ చూసుకోవాలి. కానీ ఆడి మీద ఈడి మీద కాంట్రవర్సీలు చేయడం కోసం కరెక్ట్ కాదు కదా బ్రదర్. చూడు బ్రదర్ ఇవన్నీ మనకొద్దు, ఇవన్నీ గొడవలొద్దు. ఓకేనా brother? Thank you very much, bye.